వాగ్దానాలు అవేంటి? సిక్స్ సూపర్ సిక్స్లో ఒక సిక్స్ కన్నా ఇచ్చారా? మళ్ళీ రివర్స్ చెప్పిస్తా ఉన్నారు. రివర్స్ అంటే గుర్తుకొచ్చింది, చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి సలహా ఇస్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన రివర్స్ టెండరింగ్ విధానం అన్నది ప్రజా ఖజానా అంటే రాష్ట్ర ఖజానాకు లాభం చేకూరుతుంది. కాంట్రాక్టర్ల మధ్య పోటీ ధర తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు అమరావతిలో మీరు వేసిన టెండర్లు మూడు నుంచి నాలుగు వరకు ఎక్సెస్ కింద ఈ వేల కోట్ల రూపాయల ఎక్సెస్ కింద మీ ఇప్పటికి వచ్చాయి. టెండరింగ్ విధానంలో ఖచ్చితంగా ఖచ్చితంగా డబ్బులు మన గవర్నమెంట్కి మిగులుతాయి, ప్రజలకు మిగులుతాయి, ప్లస్ అప్పుల భారం తగ్గుతుంది. కనుక మీరు మీ వాళ్ళకు మేలు చేసే ఆలోచన లేకపోతే, అటువంటి ముందే ప్లాన్ మీ దగ్గర ఉండకపోతే రివర్స్ టెండరింగ్ విధానాన్ని బాగా అధ్యయనం చేసి అవసరమైతే మా నాయకుని సలహా తీసుకొని కూడా మీరు ముందుకెళ్ళమని మళ్ళీ కోరుతా ఉన్నాం. చివరిగా అమరావతి నిర్మాణం అన్నది మీ సొంత ఇంటి కార్యక్రమం కాదు.